Hi friends, Revanth Reddy గారు అల్లు అర్జున్కు సంబంధించి కొన్ని వివాదాస్పదమైన వ్యాఖ్యలు చేశారు. దానికి సంబంధించి మనం మాట్లాడుకుందాం. దానికంటే ముందు ఒక స్టేట్మెంట్ ఇస్తాను. రేవంత్ రెడ్డి గారు ఏ స్టేట్మెంట్ ఇచ్చినా, ఎవరు ఏ స్టేట్మెంట్ ఇచ్చినా, ఏం చేసినా అల్లు అర్జున్ని జైలుకు పంపేంత సీన్ లేదు. అల్లు అర్జున్ జైలుకి వెళ్ళడు, ఇది పక్కా. సో ఆయన ఏదో జైలుకి వెళ్తాడని తర్వాత ఏదో అవుతుందని చెప్పి పొరపాటున కూడా ఎవ్వరు అనుకోకండి. That is clear. Okay, next Revanth Reddy గారు ఏం మాట్లాడారు అనేది కనుక మనం వింటే, అన్నట్టు రేవంత్ రెడ్డి గారు ఫస్ట్ ఘటనకు సంబంధించి మధ్యాహ్నం ఒక స్టేట్మెంట్ ఇచ్చారు నిన్న. ఏమని అంటే, చట్టం తన పని తాను చేసుకుంటూ పోతుంది, చట్టం ముందు అందరూ సమానులే, ఇందులో నా జోక్యమేమీ లేదు, ఇటువంటి కామెంట్స్ అన్ని వేశారు. ఇవి జనరల్గా రెగ్యులర్గా రాజకీయ నాయకులు, ముఖ్యంగా పదవుల్లో ఉండేటటువంటి వాళ్ళు చెప్పేటటువంటి స్టేట్మెంట్సే. చట్టం తన పని తాను చేసుకుపోతుంది, నా జోక్యం ఉండదు, ఇవన్నీ అది చెప్పారు. నిన్న సాయంత్రం ఆజ్ తక్ కార్యక్రమం జరిగిందండి. ఆ ఇంటర్వ్యూలో రేవంత్ రెడ్డి గారు పాల్గొన్నారు. అందులో అల్లు అర్జున్కి సంబంధించిన ప్రశ్నలు వస్తే వివాదాస్పదమైనటువంటి వ్యాఖ్యలైతే రేవంత్ రెడ్డి గారు చేశారు. ఏంటి ఆ వ్యాఖ్యలు అంటే, ఫస్ట్ అసలు రేవంత్ రెడ్డికి పడినటువంటి ప్రశ్న ఏంటంటే, టాలీవుడ్లో పెద్ద స్టార్ అల్లు అర్జున్, ఆయన ప్రస్తుతం అరెస్ట్ అయ్యారు, దేశవ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. ఆయన అభిమానులందరూ కూడా అసంతృప్తికి గురవుతూ ఉన్నారు. కొన్ని చోట్ల రోడ్ల మీదకి వచ్చి అభిమానులు ఆందోళనలు కూడా చేస్తున్నారు. దీని మీద మీరు ఎలా స్పందిస్తారు అని చెప్పి రేవంత్ రెడ్డికి ప్రశ్న వచ్చి పడిందండి జర్నలిస్ట్ నుంచి. సో రేవంత్ రెడ్డి ఆన్సర్ అన్నమాట, ఆందోళనలు ఏముందండి, ఆందోళనలు 10-15 మంది ఒక చోట చేరితే చాలా సులభంగా ధర్నా చేయొచ్చు, అదేం పెద్ద విషయము. అందులోనూ పర్మిషన్ లేకుండా ఎవరైనా సరే ఎక్కడైనా సరే ధర్నాలు చేస్తే వాళ్ళను కూడా లోపలేస్తాము. ఇక అందరూ అల్లు అర్జున్ అరెస్టు గురించే అడుగుతున్నారు, అల్లు అర్జున్ అరెస్టు గురించే నన్ను అడుగుతున్నారు. కానీ ఆ మరణించినటువంటి, ఆ తొక్కిసలాటలో చనిపోయినటువంటి మహిళ గురించి ఎవరు ఎందుకు అడగడం లేదు? ఆయన వల్ల జరిగినటువంటి తొక్కిసలాటలో ఒక మహిళ చనిపోయింది. ఆమె కుమారుడు కోమాలోకి వెళ్ళి 11 రోజులుగా ఆసుపత్రిలో చికిత్స తీసుకుంటూ ఉన్నాడు. ఆ అబ్బాయి కోమాలో నుంచి బయటకు వస్తే, కళ్ళు తెరిస్తే కళ్ల ముందు తన తల్లి కనిపించకపోతే ఆ పిల్లవాడి పరిస్థితి ఏంటి, ఆ బీద కుటుంబం యొక్క పరిస్థితి ఏంటి అన్నది ఒక్కరంటే ఒక్కరు కూడా ప్రశ్నించడం లేదేంటి? అల్లు అర్జున్ ఒక సినిమా నటుడు, ఆయన వ్యాపారం ఆయన చేస్తున్నాడు, సినిమాలు తీస్తున్నాడు, డబ్బులు సంపాదించుకుంటున్నాడు, పైసలు పెడుతున్నాడు, పైసలు సంపాదిస్తున్నాడు. అందులో నాతో లావాదేవీలు ఏముంటాయి, నాతో ట్రాన్సాక్షన్స్ ఏముంటాయి అల్లు అర్జున్కు? రియల్ ఎస్టేట్ వ్యాపారులు ఉంటారు, ఎక్కడో స్థలం తీసుకుంటారు, దాన్ని లేఅవుట్లుగా దాన్ని చేసుకొని రియల్ ఎస్టేట్ వ్యాపారులు అమ్ముకుంటారు, పైసలు సంపాదిస్తారు. అచ్చం అలాగే అల్లు అర్జున్ కూడా వ్యాపారం చేస్తున్నాడు. అలా కాకుండా అల్లు అర్జున్ ఏమన్నా భారత్ పాకిస్తాన్ బార్డర్కి వెళ్ళి యుద్ధం చేసి భారతదేశాన్ని ఏమైనా గెలిపించాడా? అరే సినిమా తీశాడు, పైసలు సంపాదించుకున్నాడు, ఇంటికి వెళ్ళాడు, అందులో గొప్పేముంది?
కారులో వచ్చి సినిమా చూసి సైలెంట్గా వెళ్ళిపోతే ఎవరికి ఎలాంటి సమస్య ఉండకపోయేది. కానీ వెళ్ళేటప్పుడు కారులో నుంచి బయటికి వచ్చి చేతులూపుతూ అక్కడున్నటువంటి గుంపును ఉద్రేకపరుస్తూ హడావుడి చేయాల్సినటువంటి అవసరం ఉందా? దాంతో జనం పెద్ద ఎత్తున ఎగబడ్డారు, కంట్రోల్ కాలేదు, తొక్కిసలాట జరిగింది, అక్కడ ఒక మహిళ ప్రాణం పోయింది. ఎవరు బాధ్యులు? అరే జనం యొక్క ప్రాణం పోయినా సరే కేసు పెట్టొద్దా? ఈ ఘటనలో క్రిమినల్ కేసు నమోదయ్యింది. అందులో అల్లు అర్జున్ ఈ కేసులో A11గా ఉన్నాడు. 10 రోజుల తర్వాత అల్లు అర్జున్ తన ఇంటికి వచ్చాడు. అందుకే పోలీసులు ఇంటికి వెళ్లి మరీ అల్లు అర్జున్ అరెస్ట్ చేశారు. అరే నాకు చిన్నప్పటి నుంచి అల్లు అర్జున్ తెలుసాయా? అతనికి నేను తెలుసు. అల్లు అర్జున్ మామ చిరంజీవి, ఆయన కాంగ్రెస్ నేత. అల్లు అర్జున్కు పిల్లనిచ్చిన మామ చంద్రశేఖర్ రెడ్డి, ఆయన కూడా కాంగ్రెస్ నేత, నాకు బంధువే. అల్లు అర్జున్ భార్య కూడా నాకు బంధువే. హోంశాఖ కూడా నా దగ్గరే ఉంది. అయితే ఈ కేసుకు సంబంధించినటువంటి రిపోర్ట్ మొత్తం నాకు తెలుసు. భారతదేశంలో సల్మాన్ ఖాన్, సంజయ్ దత్తులు ఎందుకు అరెస్ట్ అయ్యారు? ఫిలిం స్టార్లు, పొలిటికల్ స్టార్ల కోసం ఏమన్నా ప్రత్యేకమైనటువంటి చట్టాన్ని భారతదేశంలో అంబేద్కర్ రాజ్యాంగం రచించి పెట్టిందా? కాదు కదా. అంబేద్కర్ రాజ్యాంగము రచించినటువంటి దానికి అనుగుణంగానే చట్టం పనిచేస్తుంది. అదే క్రమంలో అరే నా ఫేవరెట్ నటుడు కృష్ణ, సూపర్ స్టార్ కృష్ణ, ఆయన ఇప్పుడు లేరు. నేను ఆయనకు చాలా పెద్ద ఫ్యాన్ని. ఇప్పుడు నాకు నేనే పెద్ద స్టార్ని, నాకంటూ అభిమానులు ఉండాలి, కానీ నేనెవరికి అభిమానిని కాను. ఇప్పుడు అసలు అల్లు అర్జును అక్కడొచ్చి కాముగా అసలు సినిమా చూసుకొని వెళ్ళిపోయినా అయిపోయేది. ఆ కార్ నుంచి బయటకు వచ్చి అసలు ఫస్ట్ రావడమే కార్ నుంచి బయటకు వచ్చి అందరికి అభివాదం చేయడము అవన్నీ చేయడం వల్ల ఈ సమస్య వచ్చింది కదా. అరే అల్లు అర్జున్ సినిమా చూడాలనుకుంటే ఆయనకు స్టూడియో లోపల స్పెషల్ షో వేసుకొని కూర్చొని చూడొచ్చు కదా, ఇంట్లో కూర్చొని చూడొచ్చు కదా. అరే మీరు ప్రేక్షకులు అభిమానులతో కలిసి చూడాలనుకుంటే ముందుగా పోలీసులకు సమాచారం ఇవ్వాలి కదా, లేదంటే మేనేజ్మెంట్కు సమాచారం ఇస్తే వాళ్ళు ఏర్పాటు చూసుకుంటారు కదా. అలా కాకుండా సడన్ గా వచ్చేస్తే ఉన్న కొద్ది మంది సిబ్బందితో వాళ్ళు ఎలా సిద్ధం కాగలుగుతారు? లా అండ్ ఆర్డర్ ప్రకారమే నడుచుకోవాల్సి ఉంటుంది. అల్లు అర్జున్ అరెస్ట్ అయితే ఎందుకు ఇంత చర్చిస్తున్నారు? ఆ ఘటనలో చనిపోయిన మహిళ కుటుంబం ఎలా ఉంది, వాళ్ళ పరిస్థితి ఎలా ఉంది, తీవ్రంగా గాయపడ్డ పిల్లాడు ఎలా ఉన్నాడు, ఆ పిల్లాడు కోలుకోవడానికి ఎంత సమయం పడుతుంది, ఆ తర్వాత ఎట్లా బతుకుతాడు, ఈ విషయాలు ఒక్కరంటే ఒక్కరు కూడా అడగరేంటి? ఇదండి రేవంత్ రెడ్డి గారు ఆయన ఎంత ఆవేశంగా సమాధానం ఇచ్చారో ఆ ఆవేశాన్ని క్యారీ చేస్తూ దాదాపు నేను కూడా రేవంత్ రెడ్డి గారి సమాధానాన్ని మీకు ఇవ్వడం జరిగింది. అంటే ఆయన అభిప్రాయం అలా ఉంది రేవంత్ రెడ్డి గారిది, అంత బాగానే ఉంది. రేవంత్ రెడ్డి గారు మాట్లాడింది ఎక్కడ ఏం తప్పు లేదు. అల్లు అర్జున్ వ్యాపారం చేసుకుంటున్నాడు, పైసలు సంపాదిస్తున్నాడు, సినిమా తీసిండు, పైసలు వస్తాయి, పైసలు తీసుకుంటాడు, పోతాడు, ఇవన్నీ బాగానే ఉన్నాయి. కానీ అక్కడ వచ్చి ఎందుకు కారులో అభివాదం చేయడం ఎందుకు? నువ్వు పోయిన తర్వాతనే కదా అక్కడ ఆ రచ్చ తొక్కిసలాట అయ్యింది, ఇంట్లో స్పెషల్ షో వేసుకొని చూడొచ్చు కదా, స్టూడియోలో స్పెషల్, ఇవన్నీ బాగానే ఉన్నాయి, కరెక్టే, లాజికల్గా మాట్లాడుతున్నారు, అంతా బాగానే ఉంది రేవంత్ రెడ్డి గారు, ఎవ్రీథింగ్ is good. అయితే అండి నేను ఫస్ట్ ఒక స్టేట్మెంట్ ఇచ్చాను, మీకు గుర్తుందా? Allu Arjun arrest అయ్యి, అంటే ఏదో అరెస్ట్ అయ్యాడు, ఇమ్మీడియట్గా అదే రోజు బెయిల్ కూడా వచ్చేసింది. నిన్ననే మనం మాట్లాడుకున్నాం. అల్లు అర్జున్ జైలుకి వెళ్ళేంత సీన్ లేదండి. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారు ఇప్పుడు ఇవన్నీ మాట్లాడారు, అంతా బాగానే ఉంది. కానీ రేవంత్ రెడ్డి గారి మీద కూడా విపరీతమైన విస్తృతమైనటువంటి ఒత్తిడి ఉంటుంది. ఎందుకంటే చిన్న చితక ఫ్యామిలీస్ కావు ఇవేవి కూడా. అల్లు అర్జున్ దాదాపు pushpa 2 సినిమాకి 300 కోట్ల రూపాయలు రెమ్యూనరేషన్ తీసుకున్నాడు అన్నట్టుగా వార్తలు. ఆ అమ్మాయి హీరోయిన్ రష్మిక 15 కోట్ల రూపాయలు తీసుకుంటే దాదాపు 300 కోట్ల రూపాయలు రెమ్యూనరేషన్ తీసుకునేంతటి పెద్ద స్టార్ స్థాయికి అల్లు అర్జున్ ఎదిగాడు. కేవలం అల్లు అర్జున్ అనే కాదు, అక్కడ అల్లు అర్జున్ వెనక చాలా పెద్ద బ్యాకింగ్ ఉంది. అల్లు అరవింద్ గారు చాలామంది రాజకీయ నాయకులతో, ఇండస్ట్రియలిస్టులతో సంబంధాలు, బాంధవ్యాలు ఉన్నటువంటి వ్యక్తి అల్లు అరవింద్ గారు. బిజినెస్ పరంగా కానీ అన్ని కోణాలు. అంతకంటే పెద్ద మహావృక్షం ఉంది వెనక చిరంజీవి గారు. చిరంజీవి గారు ఇట్లా తమ ఇంట్లో పిల్లలు జైలుకి వెళ్ళేంతటి పరిస్థితి తీసుకురానిస్తారా? నో. అసలు నిన్ననే అల్లు అరవింద్ గారికి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఫోన్ చేసి మాట్లాడారు. ఒకసారి ఇట్లా అల్లు అర్జున్ అరెస్ట్ అవుతున్నాడని తెలియంగానే అసలు ఏ రేంజ్లో యాక్టివేట్ అయ్యారో చూడండి సెలబ్రిటీస్ అందరూ. నాని ట్వీట్ పెట్టాడు, వాళ్ళు ట్వీట్, వీళ్ళు ప్రతి ఒక్కరు రెస్పాండ్ అవ్వడం కానీ, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆయన రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని తిడుతూ మాట్లాడడం అంటే ఇక్కడ ఎలా ఉందో చూడండి మీకు. ఓ పక్క చంద్రబాబు నాయుడు గారు ఫోన్ చేశారు అల్లు అరవింద్ గారికి. అంటే చంద్రబాబు నాయుడు గారు వాళ్ళు కూడా కొంత ఆందోళన పడుతున్నారు, ఇబ్బంది పడుతున్నారు. ఈక్వేషన్స్ చాలా ఉన్నాయి, పొలిటికల్ ఈక్వేషన్స్ చాలా ఉన్నాయి వెనక. ఒక పక్క జగన్మోహన్ రెడ్డి గారు ఆయన విమర్శ చేయడం, అంటే వైసీపీ టీడీపీ ఈ ఇద్దరు కూడా అల్లు అర్జున్ వైపు, అల్లు అరవింద్ గారి వైపు ఉండడం మనము స్పష్టంగా గమనించవచ్చు. అసలు ఎంతెందుకు అక్కడ వాదించినటువంటి లాయరు వైఎస్ఆర్సీపీ పార్టీకి చెందినటువంటి లాయరు అని చెప్పి అంటున్నారు. తర్వాత పవన్ కళ్యాణ్ గారు, ఆయన ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం, ఆయన అల్లు అర్జున్ని పలకరించడానికి వెళ్ళారు, వాళ్ళ ఇంటికి వెళ్ళారు అన్నట్టు వార్తలు వచ్చాయి. ఇంకా మనకు దానికి సంబంధించిన ఫోటోలు అన్నీ బయటికి రాలేదు, బట్ వస్తాయి, రేపు ఉదయం వచ్చేస్తాయి చూడండి. పవన్ కళ్యాణ్ గారు అక్కడికి వెళ్ళారు, పరామర్శించారు, పలకరించారు, ఇవన్నీ వస్తాయి. మరో పక్క కేటీఆర్ గారు రేవంత్ రెడ్డిని విమర్శిస్తూ మాట్లాడడం మనం గమనించవచ్చు ఈ సంఘటనలో. అంటే టీఆర్ఎస్ వాళ్ళు సపోర్ట్ ఇస్తున్నట్టే. మరోపక్క తెలంగాణలో ఉన్నటువంటి బీజేపీ నాయకులు కూడా రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని విమర్శిస్తూ మాట్లాడడం మనం గమనించవచ్చు. అంటే భారతీయ జనతా పార్టీ తెలంగాణ సపోర్టు కూడా ఇస్తున్నట్టే అల్లు అర్జున్కు. సో ఇప్పుడు ఏంటి, Telugu Desam party support, YCP support, TRS support, BJP support, ఇక కాంగ్రెస్ అంటారా? అల్లు అర్జున్ మామ కాంగ్రెస్లోనే ఉన్నారు, అధికారంలో ఉన్నది కాంగ్రెస్ పార్టీ, రేవంత్ రెడ్డి గారు, ఆయన దగ్గరనే హోమ్ మినిస్ట్రీ ఉంది. మరి ఇప్పుడు ఏంటి, అందరూ అల్లు అర్జున్కి మద్దతు ఇచ్చేవాళ్లే, మరి ఇప్పుడు ఏంటి? మరి రేవంత్ రెడ్డి గారు ఇప్పుడు అంత పొడవు మాట్లాడారు కదా, అది ఇది హాట్ హిట్ అని చెప్పి మాట్లాడారు, అంత బాగానే ఉంది. ఏంటి దాని అవుట్పుట్ ఏంటి అంటే ఆ కేసు పెట్టాం కదా అంటారేమో. ఓకే, అంటే పోలీసులు చెప్పాల్సినటువంటివి కొన్ని ఉన్నాయి, అవేంటో మనం మాట్లాడదాం, అది చాలా కీలకం ఈ వీడియోకి. సో దీని ఇంపాక్ట్ అనేది చాలా ఉంటుంది రేవంత్ రెడ్డి గారి మీద, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం మీద, పోలీసుల మీద చాలా చాలా ఉంటుంది impact. So it is not easy. Allu Arjun ఏదో జైలుకి పంపిస్తారు, ఇవన్నీ కలలో మాట, అది పొరపాటు కూడా ఎవ్వరు కూడా ఆలోచించకండి. ఒక సానుభూతి అయితే డెఫినెట్గా క్రియేట్ అవుతుంది. ఇప్పుడు అల్లు అర్జున్ మీద సానుభూతి క్రియేట్ అవుతుంది, దీంతో తర్వాత పోలీసులకు సంబంధించినటువంటి పనితీరు మీద రకరకాల క్వశ్చన్స్ వస్తున్నాయి. ఎందుకంటే కోర్టులో వాదించినటువంటి లాయర్ niranjan reddy గారు, allu arjun తరపున వాదించినటువంటి లాయర్ ఏం చెప్తున్నారంటే పోలీసులకు సమాచారము ముందుగానే ఇచ్చారు, డెఫినెట్గా ఆ థియేటర్ వాళ్ళు సమాచారం ఇచ్చారు, ఈ సినిమా యొక్క నిర్మాత కూడా పోలీసులకు ముందే సమాచారం ఇచ్చారు allu arjun అక్కడికి వెళ్తున్నారని అని చెప్పి niranjan reddy గారు వాదించారు. ఆ బెయిల్కి సంబంధించినటువంటి ఆ చర్చలో వాదించారు. అసలు ట్రయల్స్ అవన్నీ ఇంకా ముందు ముందు ఉన్నాయి, వస్తాయి డెఫినెట్గా. కొన్ని రోజులు నడుస్తాయండి ఈ కేసులు. సెలబ్రిటీలకు సంబంధించినవి మన భారతదేశంలో ఎన్ని కేసులు లేవు. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు సల్మాన్ ఖాన్కి సంబంధించినటువంటి కేసు చెప్పారు. సల్మాన్ ఖాన్ అరెస్ట్ అయ్యి ఎన్ని రోజులు జైల్లో ఉన్నారండి? ఆలోచించండి. అసలు సల్మాన్ ఖాన్ గారికి సంబంధించిన ఒక కేసు కాదు, ఆ కృష్ణ జింకలకు సంబంధించిన కేసు ఒకటి ఉంది. తర్వాత కారు నడిపి ఫుట్పాత్ మీద నిద్రపోతున్నటువంటి వాళ్ళ మీద నుంచి కారు నడిపాడు, వాళ్ళు మరణించారు అన్నటువంటి కేసు ఉంది. ఎంతసేపు మన వాళ్ళు ఏంటంటే జానీ ఎల్ఎల్బి, సరే తెలుగులో సప్తగిరి ఎల్ఎల్బి, ఇట్లాంటి సినిమాలు తీసి చాలా చాలా సినిమాల్లో ఒక సంఘటనలాగా డైలాగుల్లాగా పెట్టి మీ పెద్దోళ్ళు ఇంతేరా, మా పేదోళ్ల బతుకులు మీకు కనిపించవరా, ఇట్లాంటి డైలాగులు పెట్టి మొత్తాన్ని చప్పట్లు కొట్టించుకొని మళ్ళీ తిరిగి డబ్బులు దండుకోవడమే తప్ప సినిమా రంగానికి సంబంధించి సల్మాన్ ఖాన్ని ఎవరు జైలు వేశారు, ఏం చేశారు చెప్పండి? కృష్ణ జింకల కేసులో కానీ యాక్సిడెంట్కి సంబంధించిన కేసులో కానీ ఏమైంది? ఏం కాలేదు. సంజయ్ దత్ జైలుకి వెళ్ళాడు. సంజయ్ దత్ మీద పెట్టినటువంటి కేసు చాలా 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 తీవ్రమైన కేసు అది. టాడా చట్టం, అతి భయంకరమైనటువంటి చట్టాలు కొన్ని తీసుకొని వచ్చారు. ముఖ్యంగా ముంబై 90స్లో జరిగినటువంటి పేలుళ్ళు, 93 పేలుళ్ళు ముంబై. ఆ తర్వాత చాలా చాలా కొత్త కొత్త చట్టాలు మన భారతదేశంలో తీసుకురావడం జరిగింది. ఒక పెద్ద సంఘటన జరిగితే ఒక చట్టం తెస్తుంటారు చూడండి. రాజీవ్ గాంధీ గారు మరణించారు 91లో. ఆ తర్వాత ఒక ప్రత్యేకమైన చట్టం తెచ్చారు, ఒక ప్రత్యేకమైన గ్రూప్ క్రియేట్ చేశారు, స్పెషల్ ప్రొటెక్షన్ గ్రూప్ అని చెప్పి మన భారతదేశంలో. ఆ తర్వాత వాళ్ళ కుటుంబాలకు అందరికీ కూడా ఆ స్పెషల్ ప్రొటెక్షన్ గ్రూప్ని పెట్టి సోనియా గాంధీ గారి ఫ్యామిలీకి కోట్లాది రూపాయల డబ్బులు పోసినటువంటి పరిస్థితి. ఒక సంఘటన జరిగిందంటే దాని తర్వాత ఒక చట్టమో ఇంకేదో అమెండ్మెంటో తీసుకొస్తుంటారు. అట్లా ముంబై పేలుళ్ళ తర్వాత తీసుకొచ్చినటువంటి రకరకాల చట్టాలు ఉన్నాయి. క్రమక్రమంగా వచ్చినటువంటి చట్టాలలో అందులో ఒకటి టాడా చట్టం, చాలా చాలా తీవ్రమైనటువంటి చట్టం. ఆ చట్టం కింద ఎవరైనా సరే అరెస్ట్ అయ్యాలనంటే బెయిల్ రావడం కాదు, అసలు బెయిల్ పిటిషన్ కూడా నువ్వు బెయిలేవు. అక్కడ బెయిల్ తీసుకొని వచ్చావంటే గెట్ లాస్ట్ అంటాడు జడ్జి. అంత సీరియస్ చట్టం అన్నమాట అది. డైరెక్ట్గా అతని ఇంట్లో తుపాకులు గిపాకులు అవన్నీ దొరికాయి అతనికి. తర్వాత ఈ అండర్ వరల్డ్ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకు ఉన్నటువంటి ఫోన్ కాల్స్, ఆ సంబంధాలు, మాటలు ఇవన్నీ కూడా బయటకు వచ్చాయి ఆ టైంలో. అందుకని చెప్పి అతన్ని కొన్ని రోజులన్నా సరే జైల్లో ఉంచగలిగారు. అంత పెద్ద పెద్ద తీవ్రమైనటువంటివి అన్నీ. సో దాంతో అసలు కంపేర్ చేయవలసినటువంటి అవసరం లేదు రేవంత్ రెడ్డి గారు. ఇప్పుడు అల్లు అర్జున్కు సంబంధించినటువంటి కేసు, allu arjun ఏమి అక్కడ ఇన్స్టిగేట్ చేయలేదు ఎవరిని, అక్కడ చచ్చిపోండి తొక్కండి ఇన్స్టిగేట్ చేయలేదు. కాకపోతే అక్కడ ఏం సమస్య వస్తుందంటే తాను కాముగా వచ్చి ఎవరికి కనిపించకుండా కాముగా థియేటర్ లోపలికి వెళ్ళి ఉంటే తొక్కిసలాట జరిగేది కాదు. అట్లా రావడం వల్ల తొక్కిసలాట జరిగింది అన్నటువంటిది డెఫినెట్గా మనకు అక్కడ కనిపిస్తుంది. అంతెందుకండి, ఆమె మరణించినటువంటి వ్యక్తి రేవతి గారి భర్త కూడా ఆమె మరణించినటువంటి నెక్స్ట్ డే ఆ తర్వాతి రోజు 2 రోజుల తర్వాత కూడా ఆయన మాటలన్నీ నేను విన్నాను, స్పష్టంగా విన్నాను. ఒక ఛానల్కి ఇంటర్వ్యూ ఉంటుంది, మీరు చూడండి. ఆ అమ్మాయి అంటే ఆ మరణించినటువంటి వ్యక్తి రేవతి గారి కూతురు, ఆ పాప మంచం మీద పడుకొని ఉంటుంది. పాపం ఆ పాపకి ఇంకా ఏం తెలియదు, తల్లి మరణించింది అంత అర్థం చేసుకునేంత ఏజ్ కాదు కదా. మంచం మీద పడుకోనుంది. అదే మంచం మీద ఈ తండ్రి కూర్చొని ఉంటే ఒక లేడీ జర్నలిస్ట్ వెళ్ళి ఇంటర్వ్యూ చేస్తుంటే అక్కడ చెప్పాడు ఆయన, ఆ రేవతి గారి భర్త భాస్కర్ అనుకుంటా, ఆయన ఏం చెప్పారు, allu arjun రానంత వరకు బాగానే ఉంది, కాముగా ఉంది, టికెట్లు ఇస్తున్నారు, తీసుకున్నారు, వెళ్ళిపోతున్నారు. ఎప్పుడైతే allu arjun వచ్చాడో అప్పుడు అక్కడ ఒక గలాట అనేది, అంటే ఒక తొక్కిసలాట అన్నది ఏర్పడింది అని చెప్పి స్పష్టంగా చెప్పాడు. మనం క్రియేట్ చేస్తున్నటువంటి వార్తలు కాబట్టి ఇవి, మీరు ఏదో ఊహించుకోవాల్సినటువంటి అవసరం కూడా లేదు. క్లియర్గా ఆయనే చెప్పాడు, క్లియర్గా చెప్పాడు. ఇప్పుడు మళ్ళీ ఆయన ఏం మాట్లాడుతున్నాడు ఆయన అంటే, లేదు నాకు అసలు నేను హాస్పిటల్లోనూ నాకు తెలియదు, allu arjun arrest చేశారు ఇవన్నీ నాకు తెలియదు, ఆయనకు దీనికి ఏం సంబంధం లేదు, కావాలంటే నేను కేసు వాపస్ తీసుకుంటాను అది ఇది అని చెప్పి ఇప్పుడు ఈయన మాట్లాడుతున్నాడు. సో ఇవన్నీ అండి కొన్ని కొన్ని కేసెస్ ఆ గ్రీవియన్స్ని బట్టి మనకు అర్థమైపోతూ ఉంటుంది, అవి ఎక్కడ దాకా వెళ్తాయి, ఏం జరుగుతుంది అనేది. అసలు ఆ కేసు ఆ సంఘటన చూడంగానే మనకు అర్థమైపోద్ది. మన భారతదేశంలో ఏ ఏ కేసులు ఎట్లెట్లా నడిచాయి, పాత కేసులు, మనం జస్ట్ కామన్ సెన్స్, మనం రెగ్యులర్గా మనము న్యూస్ పేపర్స్ న్యూస్ చూసినటువంటి అనుభవాన్ని కనుక మనం అప్లై చేసి చూడగలిగితే ఏం జరుగుతుంది ఆ కేసు అనేది చాలా ఈజీగా అర్థమైపోతుంది. సో allu arjun జైలుకి వెళ్ళడాలు అవన్నీ జరుగుతాయి అని అయితే నేను అనుకోను. ఇక తేలాల్సిన విషయం ఏంటంటే, పోలీసులకు ఇన్ఫర్మేషన్ ఇచ్చినా సరే పోలీసులు అక్కడ రక్షణ పెట్టలేదా? పోలీసులకు ఇన్ఫర్మేషన్ ఇచ్చిన తర్వాత కూడా లేదు బాబు మా వల్ల కాదు నువ్వు రాకు అని చెప్పి పోలీసులు చెప్పారా ఏంటి అనేది తేలాల్సింది. ఎందుకంటే కొన్ని ఛానల్స్ లోపల వీళ్ళు ఉత్తరం రాశారు అని చెప్పి ఒక ఉత్తరాన్ని బాగా వైరల్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఓకే, ఆ ఉత్తరం ఎక్కడి నుంచి వచ్చింది, పోలీసులకు ఇచ్చారా? మరి పోలీసులకు ఇస్తే ఆ సంఘటనకు బాధ్యులను చేసి డెఫినెట్గా అక్కడ ఎవరైతే ఉన్నారో పోలీసులు, ఇంక్లూడ్ కమిషనర్కో ఎవరికో అందుతుంది, వాళ్ళని సస్పెండ్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఫస్ట్ వాళ్ళని సస్పెండ్ చేసి వాళ్ళని ప్రాసిక్యూట్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఏదో Allu Arjunని వదిలేస్తాము, వదిలేశారు, కేసు మాఫీ అయిపోయింది 6 నెలలకు 1 year తర్వాత అంటే కుదరదు. అర్థమవుతుందా? ఎందుకంటే అక్కడ ఆమె మరణించారు అని అంటే ఆ మరణించినటువంటి వ్యక్తి యొక్క ఆ పాపం ఎవరిది, ఎవరు అనుభవించాలి ఆ శిక్ష అనేది డెఫినెట్గా ఒకరికి పడి తీరాల్సిందే. ఊరికూరికే మరణించలేదు కదా ఆమె, తన ఇంట్లో తాను కూర్చుంటే మరణించలేదు కదా, బయటికి వచ్చింది కదా ఆమె, అది సహజమైనటువంటి మరణం కాదు కదా. తొక్కిసలాటలో మరణం అంటే, మరి తొక్కిసలాటలో మరణం జరిగినప్పుడు ఆ మరణానికి బాధ్యులు ఎవరు, ఆ మరణానికి కారకులు ఎవరు, వాళ్ళని ఐడెంటిఫై చేసి ఖచ్చితంగా తీవ్రంగా శిక్షించాల్సినటువంటి అవసరం ఉంది. ఒకవేళ allu arjun lawyer వాదిస్తున్నది నిజమే అయితే, అలాగే ప్రస్తుతం టీవీ ఛానల్స్లో కొంత ఒక లెటర్ని వైరల్ చేస్తున్నారే, ఆ లెటర్ కనుక నిజమే అయితే, అంటే పోలీసులకు ముందే ఇన్ఫర్మేషన్ ఇచ్చారు వీళ్ళు అన్నది కనుక నిజమే అయితే, ఎవరెవరు పోలీసులు ఉన్నారో మొత్తం తీసుకొచ్చి వాళ్లను ఖచ్చితంగా బాధ్యుల్ని చేయాలి. ఆ రెస్పాన్సిబిలిటీ ఎవరి మీద వస్తుందో తెలుసా? ఫైనల్గా రేవంత్ రెడ్డి గారి మీద వస్తుంది. ఎందుకంటే ఆయన ప్రభుత్వంలో పోలీసు వ్యవస్థ ఇలా ఏడ్చింది అని చెప్పి ప్రజలు తిట్టుకుంటూ రేవంత్ రెడ్డి గారి మీదకి వస్తుంది. అది డెఫినెట్గా లేదు, పోలీసులు కరెక్ట్గానే చర్యలు తీసుకున్నారు, పోలీసులకు ఎటువంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు అల్లు అర్జున్ కానీ థియేటర్ వాళ్ళు కానీ అని చెప్పి స్పష్టంగా పోలీసులు బల్లగుద్ది వాదించి ప్రూవ్ చేయగలిగారనుకోండి, అప్పుడు డ్యామ్ షూర్గా అండి యువతల వాళ్ళకి ఏమేమి శిక్షలు పడాలో దాంట్లో ఉన్నటువంటి ఆ పార్టిసిపేషన్ని బట్టి, ఇంపాక్ట్ని బట్టి ఆయా శిక్షలు పడే ఛాన్స్ ఉంటుంది. కొంతమందికి జైలు శిక్షలు, కొంతమందికి ఫైన్లు, ఏమేమి పడాలో అవన్నీ పడే ఛాన్స్ ఉంటుంది. అంతేకాదు, తప్పుడు లెటర్స్ వైరల్ చేసినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద, ఆయా టీవీ ఛానల్స్ మీద, మీడియా సంస్థల మీద పోలీస్ డిపార్ట్మెంట్ ఖచ్చితంగా చర్య తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కొన్ని కొన్ని లెటర్స్ ఇవన్నీ వైరల్ అవుతున్నాయి కదా, అవి పోలీసుల యొక్క పనితనాన్ని క్వశ్చన్ చేస్తూ ఉన్నాయి, తెలంగాణ పోలీసుల యొక్క పనితనాన్ని క్వశ్చన్ చేస్తున్నాయి అన్నమాట. ఒకటి రెండు పెద్ద మెయిన్ స్ట్రీమ్ న్యూస్ ఛానల్స్లో వేస్తూ ఉన్నారండి. ఇగో ఆల్రెడీ లెటర్ ఇచ్చారు పోలీసులకు, ఫలానా 9:30కి అక్కడికి వస్తాను అని చెప్పి, ఆ సంధ్యా థియేటర్లో సినిమా చూడడానికి అల్లు అర్జున్ వస్తాడు అని చెప్పి పోలీసులకు ముందే ఇన్ఫర్మేషన్ ఇచ్చారు అన్నట్టుగా ఒక లెటర్ వైరల్ అవుతోంది. అది నిజమా కాదా ముందు పోలీసులు కూడా మాట్లాడాలి. అవునండి మాకు ఈ లెటర్ అందింది, అయినా సరే మేమే చర్యలు తీసుకోలేదు అని చెప్తారా? అవునండి మాకు ఈ లెటర్ అందింది, లెటర్ అందిన తర్వాత మేము కూడా ఈ రిప్లై ఇచ్చాము, నువ్వు రాకు అని చెప్పి రిప్లై ఇచ్చాము అని చెప్పి సమాధానం చెప్తారా? ఈ లెటర్ తప్పుడు లెటరు, అబద్ధమైనటువంటి లెటరు, ఈ లెటర్లో నిజం లేదు, దీన్ని వైరల్ చేస్తున్నారు, వైరల్ చేసినటువంటి వాళ్ళందరి మీద కూడా మేము ప్రత్యేకమైనటువంటి కేసులు పెడుతూ ఉన్నాము, వాళ్ళ మీద చర్యలు తీసుకుంటున్నాము అని చెప్పి పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు చెప్తారా అన్నది చెప్పాల్సినటువంటి అవసరం ఉంది ఇప్పుడు ఖచ్చితంగా. ఎందుకంటే పోలీసులకు కూడా అండి ఇది ఒక ఇజ్జత్ కా సవాల్ అన్నమాట. అల్లు అర్జున్ని అరెస్ట్ అవుతాడా, అల్లు అర్జున్ని జైలు వేస్తారా, వాళ్ళు అరెస్ట్ చేస్తాడా, వీళ్ళని అరెస్ట్ చేస్తాడా కాదు క్వశ్చను. పోలీసుల యొక్క క్రెడిబిలిటీ మీదికి వచ్చింది ఇప్పుడు. ఈ మధ్యంతర బెయిల్ పిటిషన్ మూవ్ చేసేటప్పుడు వచ్చినటువంటి ఆ ఆర్గ్యుమెంట్స్ కనుక మీరు కోర్టులో జరిగిన ఆర్గ్యుమెంట్స్ కనుక మీరు ఫాలో అవుతే పోలీసుల యొక్క ఇంటిగ్రిటీని డైరెక్ట్గా క్వశ్చన్ చేస్తున్నట్టుగా కనిపిస్తోంది అండి అది. సో పోలీసులు ఖచ్చితంగా దీని మీద స్పందించి తీరాల్సినటువంటి అవసరం ఉంది. ప్రజలందరికీ ఈ విషయం పట్ల నిజానిజాలు తెలియజేయాల్సినటువంటి అవసరం ఉంది. బట్ ఆమె మరణాన్ని మాత్రమండి ఇక ఏదో రకంగా మసిపూసి మారడిగాయ చేసి కాలం గడుస్తున్నా కొద్దీ అందరూ మర్చిపోయి మళ్ళీ అది కూడా శతకోటి కేసుల్లో అదొక కేసులాగా కాలగర్భంలో కలిసిపోతుందా లేదా అనేది మనకు తెలియదు. అది భవిష్యత్తు నిర్ణయిస్తుంది. ఒక కంట గమనిస్తూ ఉండండి. మీరు అల్లు అర్జున్ ఫ్యాన్సా, రేవంత్ రెడ్డి గారి ఫ్యాన్సా, పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్సా, టీడీపీయా, వైసీపీయా, కాంగ్రెస్సా, బీజేపీయా, ఇవి సంబంధం లేదు. భారతదేశంలో చట్టం ఏ విధంగా అమలవుతోంది, ఎట్లా వెళ్తోంది, ఒకరు మరణించారు, అసహజమైనటువంటి మరణం ఉంది అంటే అది ఎవరి అకౌంట్లోకి వెళ్ళింది ఆ మరణము, ఎవరు బాధ్యులు అన్నటువంటి తేల్చాల్సినటువంటి అవసరం ఉంది. అవునా కదా? అది తేలుతుందా లేదా అనేది మీరు గమనిస్తూ ఉండండి. ఈ కేసు ఎట్లా వెళ్తుంది, ఈవెన్ 5 ఏళ్ళు అవుతుందా, 6 ఏళ్ళ, 7 ఏళ్ళ, 10 ఏళ్ళు అయినా సరే అబ్జర్వ్ చేస్తూ ఉండండి, ఏం జరుగుతుందో మీకు అర్థమవుతుంది. ఓకేనా? అది విషయం. ధన్యవాదాలు.